హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు కదా, దేవాలయానికి వెళ్తే పూజారి అంటారు టెంకాయ కొట్టండి అని. కాని అసలు దేవునికి టెంకాయ ఎందుకు కొడతారు? ఈ ప్రశ్నకి ఉన్న అర్థం చాలామందికి తెలీదు. ముందుగా తెలుసుకుందాం. టెంకాయ అంటే కేవలం ఒక పండు కాదు, అది ఒక పవిత్ర ప్రతీక. హిందూ సాంప్రదాయంలో టెంకాయను శుభఫలం అని అంటారు. దానిని దేవుడి ముందు కొట్టడం అంటే మనలోని అహంకారం మరియు లోపాలను దేవుడి పాదాల వద్ద వదిలేయడమన్నమాట. టెంకాయకి మూడు పొరలు ఉంటాయి. బయట గట్టిపైన కవచం, మధ్యలో రేసాలు, లోపల తీయని నీరు. ఇవి మనిషి జీవితాన్ని ప్రతిబింబిస్తాయి. బయట మన అహంకారం, లోపల మన హృదయం శుద్ధమైనది. టెంకాయ కొట్టడం అంటే ఆ అహంకారపు పొరను చెరిపేయడం, మన అంతరంగాన్ని శుద్ధం చెయ్యడం. ఇంకో విశేషం కూడా ఉంది. పాతకాలంలో పూజలో బలి ఇవ్వడం ఒక పద్ధతి. కాని ప్రాణులను బలి ఇవ్వడం తప్పు కనుక దానికి బదులుగా టెంకాయను కొట్టడం ప్రారంభమైంది. అలా హింస లేకుండా పూజ పూర్తవుతుంది. అదే కాకుండా టెంకాయలోని నీరు పవిత్రమైనదిగా భావిస్తారు. దాన్ని దేవుడికి సమర్పించడం అంటే మన మనసును, ఆలోచనలను శుభ్రంగా ఉంచమని సూచన. అందుకే మీరు దేవాలయానికి వెళ్లి టెంకాయ కొడితే గుర్తుంచుకోండి, అది కేవలం రీతి కాదు, అది మీలోని అహంకారాన్ని విడిచిపెట్టి దేవుని దయ కోరే ఆత్మ శుద్ధి క్షణం. మన జీవితంలో కూడా అదే నిజం. మనలోని అహంకారం చెరిపేస్తేనే దేవుడు మన హృదయంలో స్థిరపడతాడు.